పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన విద్యార్థులకు ప్రయోజనకరమైన ప్రాజెక్టుల గురించి వివరిస్తూ తల్లిదండ్రులు మరియు సంరక్షకులను ప్రోత్సహించడానికి మరియు బడి మానేసిన విద్యార్థులను తిరిగి పాఠశాలలో చేరేలా ప్రోత్సహించడానికి Kharagpur Andhra High School ప్రధాన అధ్యాపకులు కర్రీ తార్కేశ్వరరావు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు ఓల్డ్ సెటిల్మెంట్, న్యూ సెటిల్మెంట్ ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Kharagpur Andhra High School ఉపాధ్యాయులు వై శంకర్రావు మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఆదేశాల మేరకు పిల్లల యొక్క భర్తీలు పాఠశాలలో క్రమేణా తగ్గుతున్న తరుణంలో మేము వాడవాడికి వెళ్లి ఎవరైనా పిల్లలు మధ్యలో విద్యను నిష్క్రమించినా ఇతర మాధ్యమంలో చదివి ఫీజుల యొక్క భారం భరించలేక విద్యను అభ్యసించడానికి పాఠశాలలకు వెళ్లలేకపోయిన వారిని వారి పేరెంట్స్ ని తగు విధంగా మోటివేట్ చేసి తిరిగి మరలా మా పాఠశాలలో భర్తీ చేయడానికి ముందుకు అడుగు వేయడం జరిగిందని తెలిపారు. అలాగే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అందిస్తున్న వివిధ ప్రయోజనకరమైన ప్రాజెక్టుల గురించి తెలుసుకున్నప్పుడు తల్లిదండ్రులు చాలా ఆకట్టుకున్నారన్నారు. సబుజ్ సతీ, కన్యశ్రీ, వివేకానంద స్కాలర్షిప్లు, రూపశ్రీ మొదలైన వాటి గురించి వివరించడంతో వారి పిల్లలను మా ఆంధ్ర హై స్కూల్లో చేర్పించడానికి స్పందించడం మాకు చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మరలా ఆంధ్ర హై స్కూల్ కు పూర్వ వైభవం రావడం పట్ల మేమంతా సంతోషంగా ఉన్నామని అన్నారు.
శంకర్రావు నేను మా వాళ్ళు ఎవరు కట్టేస్తారు. మరి పేదకరంగా ఉంటే లేదు ఆ మాత్రం పర్వాలేదు అనుకుంటే టూ ఫార్టీ కూడా మంచిదే. పాప నేను స్కూల్ చదివిస్తున్నా అంటే టూ ఫార్టీ కూడా మంచి మరి. ఇప్పుడు మన దగ్గర వెళ్తుంటే ఆర్ట్ దేవుడికి రూపాయి వేస్తుంటాం, అలా వేయొచ్చు చూడండి. సో ఆ విధంగా మీరు చూసుకోండి. మీరు అడ్మిషన్ తీసుకున్న తర్వాత పరీక్ష రాసిన తర్వాత కుర్రోడు వచ్చాము, అప్పుడు టీసీ అప్లై చేస్తే అది ఇస్తారు. ఎవరైనా ఉండి ఇచ్చేస్తారు, ఇచ్చేస్తున్నారు కూడా. నన్ను ఏమైతే ఎంతమంది కేసులు వస్తున్నాయో వాళ్ళకి అడుగుతున్నాం, ఏమైనా ఇబ్బంది ఉంటే వస్తున్నామంటే ఇబ్బంది లేదు, ఇబ్బంది అయితే చెప్పండి నేను వస్తాను, అక్కడ కూర్చుంటాను మాట్లాడుతున్నాను తింటాను, అది కూడా ఇబ్బంది లేదు. కాబట్టి మంచి మంచి టైం ఇది, మంచి అదృష్టం మీకు.
మీ స్కూల్లో టీసీ ఇవ్వకపోతే సార్లు వచ్చి మాట్లాడతాను అంటున్నాను.
నేను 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 ఒక్కడే వెళ్ళి మాట్లాడుతున్నాను, అది రైట్, అది ఇచ్చేస్తున్నారు.
ఏమని అంటే
నేను చాలా మంది వస్తున్నారు లక్ష్మి, వాళ్ళన్నా ఏంటి చెప్పమ్మా,
పోయిన సంవత్సరం వేయించింది వాళ్ళ నాన్నగారు తన్ని ఇప్పుడు ఈ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మరి ఎలా వాళ్ళ నాన్నకే ఇవ్వాలి.
ఫోన్ అయిపోయిందండి, ఇక ఇది ఉంచండి, అందరూ చదివించండి. అమ్మా నువ్వు మన స్కూల్ వేసిన తర్వాత అమ్మాయి అలాగే ఆ స్కూల్కి వస్తుంది, అదే వస్తుంది పర్వాలేండి, ఈ పక్కనే ఒక స్కూల్ ఉంది, మీరు రాయండి, వచ్చి చూసుకుని వెళ్ళండి. తర్వాత అన్నింటికంటే ఇంటి దగ్గర కొంచెం జాగ్రత్త చూసుకుంటే మంచి లెవెన్త్ ట్వెల్త్ లో సైన్స్ కామర్స్ చదివితే పెద్దవాడు అవుతాడు, మీరు రేపు మీ కుటుంబాన్ని కాపాడగలరు. ఇందిరాగాంధీ ఏటు వద్దాం కదా, మూడు ఉన్నాయి హిస్టరీ.
సైన్స్ కామర్స్ అండి.
అందరికీ నమస్కారం. నా పేరు why Shankarrao, Andhra higher secondary స్కూల్లో హిస్టరీ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఆదేశానుసారము పిల్లల యొక్క భర్తీలు పాఠశాలల్లో క్రమేణా తగ్గుతున్న తరుణంలో మేము వాడవాడకి వెళ్ళి ఎవరైనా పిల్లలు మధ్యలో విద్యను నిష్క్రమించినా, అలాగే ఇతర మాధ్యమాల్లో చదివి ఫీజుల యొక్క భారం భరించలేక మళ్ళీ వాళ్ళ విద్యను అభ్యసించడానికి పాఠశాలకు వెళ్ళకపోయినా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని తగు విధంగా మోటివేట్ చేసి తిరిగి మా పాఠశాలలో భర్తీ చేయించడానికి ముందుకు అడుగు వేయడం జరిగింది. మా పాఠశాల యాజమాన్యం, మా ప్రభుత్వ సహకారం, అలాగే మా పాఠశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ కర్రి తారకేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పేరెంట్స్ నుండి అలాగే సంరక్షకుల నుండి వస్తున్నటువంటి ప్రతిస్పందన మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ మా పాఠశాలని పూర్వ వైభవం తీసుకువచ్చి మన తెలుగు పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. Thank you.